Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులకు నమస్కారం. జూలై మాసం రెండు వేల ఇరవై ఐదులో కుంభరాశి వారి గోచార గ్రహాలు ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి చూస్తే కనుక, ఈ మాసంలో కుంభరాశి వారికి సహజంగా గురు, శుక్రులు, బుధుడు కూడా సుఫలితాలు ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే వివాహాది శుభకార్యాల కోసం ఎవరైనా ట్రై చేస్తుంటే కనుక వారికి కూడా ఈ మాసంలో అనుకూలంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ మాసంలో ఉద్యోగస్తులకి పై అధికారులతో చిన్నపాటి సమస్యలు ఉంటాయి. వాటి చర్చల ద్వారా పరిష్కరించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. క్రయ విక్రయాలు కూడా చాలా మటుకు లాభం కనిపిస్తాయి. కళాత్మక సౌఖ్యం పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. సంతానం కోసం చేసే ఖర్చులు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా మీకు మంచి ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఆకస్మిక ధనలాభ సూచనలు కూడా మనకి ఈ వారం ఈ మాసంలో గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఈ మాసంలో మీకు ఏంటంటే అజీర్ణ సంబంధం అంటే ఉదర సంబంధమైన సమస్యలు కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కాబట్టి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. అలాగే సంగీత వాయిద్య కళాకారులకు ఈ మాసంలో మంచి ప్రోత్సాహం లభిస్తుందని చెప్పవచ్చు. అనుకూలమైన ఫలితాల కోసం.